అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్దారులకు సిఎస్ శాంతికుమారి కీలక ఆదేశాలు జారీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఈ లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిందనమాట. తెలంగాణలో పలువురు ఏపీ ఉద్యోగులకు వైద్యం చేయించుకుని బిల్లులు రీయింబర్స్ కాక నష్టపోయిన నేపథ్యంలో ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి తెలంగాణలోనూ ఉద్యోగులు ఆరోగ్య బీమా పథకం ద్వారా లబ్ధి పొందవచ్చని ప్రకటించింది. తెలంగాణలో ఏపీ ఉద్యోగులు పలు ఆసుపత్రుల్లో వైద్య చికిత్సలు పొందేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎన్టీఆర్ వైద్య సేవల్లో భాగంగా తెలంగాణ డిఎంఈ అనగా గుర్తించిన ఆసుపత్రుల్లో వైద్యం కొనసాగించేందుకు అనుమతి ఇచ్చింది. ఈ మేరకు తెలంగాణ రెఫరల్ ఆసుపత్రులను గుర్తించాలని ఎన్టీఆర్ వైద్య సేవ సీఈఓకు సూచించింది. మొత్తానికి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. కీలక జీవో అయితే రిలీజ్ చేశారనమాట.